ఈరోజు బి ప్రత్తిపాడు గ్రామంలో పదహారవ తారీఖున ఫస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. గ్రామస్తులందరూ కూడా వామిటింగ్స్, లూజ్ మోషన్స్ తోటి ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన నాయకులు నాకు తెలియజేశారు. వెంటనే డిఎంహెచ్ఓ దృష్టిలో పెట్టి మన మెడికల్ టీం అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. అలాగే ఎంపీడీఓ కూడా తెలియజేయడం జరిగింది. వారు ఆ రోజు నుంచి కూడా ఇంటింటి survey almost seventy percent complete అయింది. కాలనీ చేయవస్తుంది అంటున్నారు. ఇక్కడ రెండు రకాల వాదనలు వినపడుతున్నాయి. ఏంటంటే, ఒకటి ఫుడ్ కంటామినేషన్ జరిగిందని ఒకటి అంటున్నారు. రెండు, గ్రామస్తులు మెయిన్గా చెప్పేది ఏంటంటే అండర్ గ్రౌండ్ ఈ వాటర్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, కలుషితమై బ్లాక్ వాటర్ వస్తుంది, దాని మూలం కూడా జరిగినాయని చెప్తున్నారు. ఏదైతే మెడికల్ టీమ్ అబ్జర్వ్ చేసిన కొన్ని కేసులు ఉన్నాయి, ఈ కాకుండా ప్రైవేట్గా కొన్ని కేసులు వేరే హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్తారు. నేను ఇప్పుడే డిఈ గారితో కూడా మాట్లాడాను మాట్లాడాను ఆర్డబ్ల్యూఎస్కి. రేపు కంప్లీట్ ఈ వాటర్ లైన్ అంతా కూడా సర్వే చేసి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఐడెంటిఫై చేసి వాటన్నింటిని కూడా రెక్టిఫికేషన్ చర్యలు తీసుకునేలాగా చేస్తాం. అదేవిధంగా డ్రైనేజ్ కూడా నీరు సరిగా పారటం లేదు, అది కూడా వారంతా సర్వే చేసి ఏ రకంగా అవుట్లెట్ ఇస్తే ఇక్కడ నీరు నిలబడకుండా ఉంటుంది అన్నది దాన్ని కూడా తప్పకుండా ఆలోచన చేసి ఈ తీసుకుంటాం. తప్పకుండా మెడికల్ టీం వాళ్ళు నేను కోరేది మిగిలిన మిగతా దాన్ని కూడా సర్వే కంప్లీట్ చేసేయండి. కాలనీని ఎక్కడన్నా కేసులు ఉంటే మాత్రం చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయండి, వెంటనే రిపోర్ట్ చేయండి అడ్మినిస్ట్రేషన్కి, నివారణ చర్యలు తీసుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.